Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. ఫ్రెండ్స్, ఉగాది సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. అభ్యర్థుల యొక్క కోరిక మేరకు ఈ ఆఫర్స్ అనేది ఒక్కరోజు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. సో ఇంకా ఎవరైనా తీసుకోకుండా ఉన్నట్లయితే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ రోజు ఈవినింగ్ వీటి యొక్క ప్రైస్ అనేది పెరుగుతుంది. So group two test series అనేది త్రీ హండ్రెడ్ ఉండేది, ఇప్పుడు జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో ఇంపార్టెంట్ టెస్ట్లకు సంబంధించి నేనే వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా అందిస్తున్నాను. ఇక ఎకానమీ టెస్ట్ సిరీస్కి సంబంధించి ఇది టూ ఫిఫ్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఉద్యమ చరిత్ర కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడు నైంటీ నైన్ రూపీసే. దీనిలో మీకు పది గ్రాండ్ టెస్ట్లతో పాటు వీడియో క్లాసెస్ వస్తాయి అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందించడం జరుగుతుంది. ఇంకా ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ అనేది సిక్స్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. పన్నెండు నెలల కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇండియన్ హిస్టరీ ఫుల్ కోర్స్ అనేటువంటిది నైంటీ నైన్ రూపీసే ఉంది. And T S P S C general study general studies H W అవ్వచ్చు, ఇంకా ఇతర డిఏఓ ఎగ్జామ్స్కు యూజ్ అయ్యేటువంటి జనరల్ స్టడీస్ కోర్స్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. వీటి ప్రైజెస్ అనేది ఈ రోజు అయితే ఈవినింగ్ పెరుగుతాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఇంటర్ ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కోడ్ తర్వాత యాభై వేల పోస్టుల భర్తీ అనేటువంటి టైటిల్ తోటి మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా అయితే దీన్ని చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే ఈలోగా సంస్థాగత ఏర్పాట్లు అన్ని నియామక బోర్డులకు సీఎం ఆదేశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. వేగంగా సాగుతున్నటువంటి కసరత్తు, జాబ్ క్యాలెండర్ రూపకల్పన అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే కొత్త తెలుగు ఏడాదిలో సర్కార్ వేగం పెంచనుంది. నిరుద్యోగుల ఆశలు తీర్చేందుకు అన్ని ఉద్యోగ నియామక సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలను వేగంగా భర్తీ చేసేలా TSPSC కసరత్తు చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇప్పటికే నిర్వహించిన రాత పరీక్షల యొక్క తుది ఫలితాలను ఎన్నికల కోడ్ ముగియగానే వెలువరించి భర్తీ ప్రక్రియను ముగించాలని చూస్తుంది. సో అదేవిధంగా అన్ని నియామక సంస్థల పరిధిలో పెండింగ్ల వివరాలను ప్రభుత్వం తెప్పించుకుంది. ఎక్కడ ఎటువంటి జాప్యం లేకుండా ముమ్మర కసరత్తుకు చర్యలు తీసుకుంటుంది. సో ఈ క్రమంలో యాభై వేలకు పైగా ఖాళీల భర్తీకి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆ తర్వాత ఏడాదిలోనే జాబ్ క్యాలెండర్ రూపకల్పనకు రెడీ అవుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో అనేక సమస్యలు తీరనున్నాయి. సో లోక్సభ ఎన్నికల్లో నిరుద్యోగ అంశం ఎజెండా కాకుండా ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంటుంది. ఎక్కడ జాప్యం లేని రీతిలో నియామకాలు పూర్తికి వీలుగా ఆదేశాలు కూడా జారీ చేస్తుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలోనే ఈ రాత పరీక్షల ఫైనల్ కీ వెల్లడి కావచ్చు, జనరల్ ర్యాంకింగ్ జాబితా ప్రకటన, ధృవీకరణ పత్రాల పరిశీలన పరిశీలన పూర్తి చేసేందుకు షెడ్యూల్ నిర్దేశించుకుంది. సో ఈ మేరకు రానున్నటువంటి రెండు నెలల్లో పూర్తి చేయాల్సిన పనులపై కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది వేలకు పైగా కొలువులతో మొత్తం ఇరవై ఏడు ఉద్యోగ ప్రకటనలు మనకు TSPSC జారీ చేసింది. ఇరవై మూడులో ప్రశ్నపత్రాల లీకేజ్ కారణంగా గ్రూప్ వన్తో పాటు ఐదు ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన రాత పరీక్షలు రద్దయినటువంటి సంగతి మనకు తెలిసిందే. ఆ తర్వాత పరీక్షలు మళ్లీ నిర్వహించిన సాంకేతిక కారణాలతో రిజల్ట్స్ వెల్ల వెల్లడించలేదు. సో పేపర్ల లీకేజ్ వ్యవహారం తర్వాత TSPSC ప్రక్షాళన చేసి మనకు ఇప్పుడు డీజీపీ మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో మనకు నూతన బోర్డు అయితే ఏర్పడినట్లు ఇక్కడ ఇచ్చారు. సో కొత్త బోర్డు రెండు మూడు నెలల్లోనే నోటిఫికేషన్ నియామక ప్రక్రియను పూర్తి చేసి దాదాపుగా రెండు నుంచి మూడు నెలల్లోనే నోటిఫికేషన్ నియామక ప్రక్రియను పూర్తి చేసి పది ఉద్యోగ ప్రకటనలకు జనరల్ ర్యాంకింగ్ జాబితాలను ప్రకటించింది. సో కొత్తగా గ్రూప్ వన్ ప్రకటన కూడా జారీ చేయడం సహా కీలకమైనటువంటి group two, group three and అదేవిధంగా డిఏఓ కావచ్చు అండ్ హెచ్డబ్ల్యూఓ సంక్షేమ అధికారి పోస్టులకు సంబంధించి రాత పరీక్షలు అయితే ప్రకటించింది. అంటే వాటి యొక్క దే రాత పరీక్ష తేదీలను ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు గ్రూప్ ఫోర్కి సంబంధించి కావచ్చు, జేఎల్కి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇచ్చారు. ఇప్పటికే జనరల్ ర్యాంకింగ్ జాబితాలు ప్రకటించిన నోటిఫికేషన్లు త్వరలో ధృవీకరణ పత్రాల పరిశీలన చేపట్టనుంది. అందులో భాగంగా మనకు జిల్లా స్థాయి పోస్టులు అయినటువంటి గ్రూప్ ఫోర్ ఖాళీల భర్తీకి త్వరలో వన్ is to three నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఏడబ్ల్యూ పోస్టులకు సాధారణ అభ్యర్థులకు ధృవీకరణ పత్రాల పరిశీలన ముగిసింది. క్రీడా అభ్యర్థుల పరిశీలన పరిశీ పరిశీలన వెంటనే తుది ఫలితాలను వెల్లడించేందుకు కార్యాచరణ పూర్తి చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు మనకి ఇంటర్ విద్యా విభాగంలో పదమూడు వందల తొంభై రెండు జైల్ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ జారీ చేయగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రాత పరీక్ష నిర్వహించారు. సో రానున్నటువంటి పది రోజుల్లో దీనికి సంబంధించినటువంటి కీ కూడా TSPSC వెల్లడించినట్టు ఇక్కడ ఇచ్చారు. ఇది మనం గతంలో కూడా ఈ అప్డేట్ అయితే చూసాం. సో గ్రూప్ ఫోర్కి సంబంధించి వన్ is to three జాబితాను కూడా త్వరలో మనకు వెల్లడించే అవకాశం ఉన్నట్లుగా అండ్ ఇక్కడ జేఎల్కి సంబంధించినటువంటి ఫైనల్ కీ కూడా TSPSC టెన్ డేస్లో రిలీజ్ చేస్తారని చెప్పేసి ఆర్టికల్లో మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే టెట్కు భారీగా తగ్గిన అభ్యర్థులు అంటే ఇక్కడ మనం ఈనాడులో ఒక అప్డేట్ చూడవచ్చు. గత ఏడాది రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి మంది, ఈసారి లక్ష తొంభై మూడు వేల మంది దరఖాస్తు అని చెప్పేసి ఇచ్చారు. ప్రభావం చూపిన ఫీజు పెంపు, ఇతర అంశాలు, నేటితో ముగియనున్నటువంటి గడువు. సో తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు దరఖాస్తులు గణనీయంగా తగ్గినట్టు చూడవచ్చు. వచ్చే నెల ఇరవై నుంచి ప్రారంభమైనటువంటి పరీక్షలకు దరఖాస్తు గడువు ఈ నెల పదితో ముగియ ముగియనుండగా తొమ్మిదవ తేదీ నాటికి మనకు లక్ష తొంభై మూడు వేల మంది దరఖాస్తు చేశారంట. సో బుధవారం ఒక్కరోజు గడువు ఉండడంతో మొత్తం దరఖాస్తులు రెండు లక్షలకు మించకపోవచ్చని అంచనా వేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో గత ఏడాది సెప్టెంబర్లో నిర్వహించినటువంటి పరీక్షకు రెండు లక్షల తొంభై ఒక మంది దరఖాస్తు చేశారు. దీంతో పోలిస్తే దాదాపుగా తొంభై వేల దరఖాస్తులు తగ్గేటువంటి అవకాశం కనబడుతున్నట్లు ఇక్కడ మనమైతే అర్థం చేసుకోవచ్చు. సో మనకు ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పన్నెండు అండ్ తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పదిహేను నుంచి టెట్ అయితే నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో ఇప్పటివరకు రెండు లక్షల యాభై వేల మంది టెట్ అర్హత సాధించిన వాళ్ళు అన్నట్టు ఇక్కడ చూడవచ్చు. మనకు టెట్లో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది మన డిఎస్సిలో అయితే ఉంటుంది. టెట్ మార్క్స్ను ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ కింద అయితే తీసుకుంటారు. సో గరిష్ట మార్కులు సాధించిన వారు దరఖాస్తు చేయలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఎందుకంటే ఇదే టైంలో మనకు డిఎస్సి కూడా ఉంది కనుక చాలా ఎక్కువ మార్క్స్ ఉన్న వాళ్ళు డిఎస్సి మీద ఫోకస్ చేయడం వల్ల ఇక్కడ దరఖాస్తులు తగ్గాయని చెప్పేసి మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడ టెట్ దరఖాస్తుల గడువు పెంపుపై తర్జన భర్జన అని కూడా ఇచ్చారు. సో నేటితో ముగియనున్నటువంటి గడువు వచ్చిన దరఖాస్తులు లక్ష తొంభై మూడు వేలు ఇచ్చారు. ఒకవేళ ఈ గడువును పెంచాలా వద్దా అనేటువంటిది కూడా సో విద్యాశాఖ తర్జన భర్జన చేస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది.
సో ఇంటర్తో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం అంటే ఇక్కడ చూడవచ్చు మనకు ఎస్ఎస్సి సిహెచ్ సిహెచ్ఎల్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ చేశారు. చాలా మంచి నోటిఫికేషన్ ఇది. స్టాఫ్ సెలక్షన్ కమిటీ నుంచి భారీ నోటిఫికేషన్ విడుదలైంది. సో కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ పరీక్ష తర్వాత అత్యంత ఆదరణ కలిగినటువంటి combined higher secondary level examination twenty twenty four కోసం మనకు ఎస్ఎస్సి అయితే ప్రకటన జారీ చేసింది ఇక్కడ. సో ఈసారి మనకు దీని ద్వారా మూడు వేల ఏడు వందల పన్నెండు పోస్టులు అయితే భర్తీ చేస్తుంది. సో దాంట్లో మనకు three type three types of పోస్టులు అయితే ఉన్నాయి. లోయర్ డివిజన్ క్లర్క్, అదేవిధంగా జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ కావచ్చు, and data entry operators and data entry operators grade A. So ఇది డిఈఓ. ఇట్లా మూడు టైప్ ఆఫ్ పోస్టులు అయితే దీని ద్వారా భర్తీ చేస్తుంది. సో ఇంటర్ లేదా దానికి సంబంధించినటువంటి ఈక్వల్ క్వాలిఫికేషన్ అభ్యర్థులు వీటికైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకా అదే కాకుండా కొన్ని పోస్టులకి టైపింగ్ లాంటి పోస్టులకు టైపింగ్ అయితే ఉండాలి. అండ్ మరికొన్ని పోస్టులకు ఇంటర్లో సైన్స్ గ్రూప్ ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రం అప్లై చేసుకునే విధంగా ఈ నోటిఫికేషన్ అయితే ఉంది. సో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడేళ్ల మధ్య వయసు అనేది మీకు ఉండాలి. అండ్ దాంతోపాటుగా మీకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి వర్తిస్తాయి. సో అభ్యర్థులు మూడు దశల్లో వీటి యొక్క పరీక్ష నిర్వహణ ఎంపిక అయితే ఉంటుందట. సో ఈ మూడు దశల్లో tier one, tier two, skill test, typing అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటికి ఆన్లైన్ దరఖాస్తుల చివరి తేదీ అనేది మే ఏడునైతే ఉంది. సో నిన్నటి నుంచి వీటి యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఇది మనకు అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో మనకు నిన్నటి నుంచి ఆన్లైన్ అప్లికేషన్ మీరు చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకు మే తొమ్మిదో తేదీ వరకు తేదీ వరకు అయితే లాస్ట్ డేట్, ఇక్కడ మే ఎయిట్ అని ఇచ్చారు, మే ఎయిట్ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. ఇంకా వీటికి సంబంధించి ఇక్కడ మనకు త్రీ టైప్ ఆఫ్ పోస్టులకు సంబంధించినటువంటి పే స్కేల్ చూడవచ్చు. చాలా మంచి శాలరీ ఉంది, అబౌట్ ట్వంటీ థౌసండ్ అనేది మనకు స్టార్టింగ్ శాలరీ అయితే ఉంది. ఇక్కడ vacancies three thousand seven hundred and twelve vacancies అయితే ఇచ్చారు. వాటికి సంబంధించిన బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అయితే మనకి ఇవ్వలేదు. సో అది మనకు ఎస్ఎస్సి తర్వాత అయితే రిలీజ్ చేస్తుంది. ఇక్కడ ఏజ్ లిమిట్కి సంబంధించి కూడా చూడవచ్చు, five years S C S T and O B C వాళ్ళకి త్రీ ఇయర్స్ అండ్ పీడబ్ల్యూడీ వాళ్ళకు టెన్ ఇయర్స్. సో ఈ రకంగా అయితే ఉంది. ఒకసారి మీరు పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకొని చూడండి. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వాటికి అప్లై చేసుకోండి. చాలా మంచి నోటిఫికేషన్ ఇది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిదీ మీకు రాబోయేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి ఎక్కువ కరెంట్ అఫైర్స్ కవర్ చేయాలనే ఉద్దేశంతో చాలా పేపర్లు చదివి ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు కరెంట్ అఫైర్స్ వల్ల తీసుకొస్తున్నాను కనుక మీ నుంచి సపోర్ట్ అనేది ఉండాలి. ఖచ్చితంగా వీడియోను లైక్ చేయండి. ఎవరైతే మీ మిత్రులు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వారికి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే నేడు జస్టిస్ అనిరుద్ధ్ బోస్ పదవి విరమణ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో వీడ్కోలు సభలో ప్రశంసించినటువంటి సీజేఐ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అనిరుద్ధ్ బోస్ బుధవారం పదవి విరమణ చేయనున్నారు. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున మే ఇరవై నాలుగవ తేదీన బాధ్యతలు చేపట్టినటువంటి ఆయన దాదాపుగా ఐదేళ్ల పాటు అత్యున్నత న్యాయస్థానంలో సేవలందించారు. సో పదవి విరమణ అనంతరం ఆయన భోపాల్లో ఉన్నటువంటి జాతీయ జ్యుడిషియల్ అకాడమీ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నిన్న బార్ అసోసియేషన్ దాని ఆధ్వర్యంలో ఒక వీడ్కోలు సమావేశాన్ని కూడా దీన్ని ఇతనికి ఏర్పాటు చేశారంట, గుర్తుంచుకోండి. సో ఇటీవల పదవి విరమణ చేసినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరని చెప్పేసి అంటే ప్రధాన న్యాయమూర్తి కాదు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో జస్టిస్ అనిరుద్ధ్ బోస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో కరెంట్ అఫేర్ ఇక్కడ విషయం అయితే డెబ్బై ఐదు కేజీల బరువు ఎత్తినటువంటి తొమ్మిదేళ్ల బాలిక అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో తొమ్మిదేళ్ల బాలిక అరుదైనటువంటి ఘనతను సాధించింది. ఏకంగా డెబ్బై ఐదు కేజీల బరువు ఎత్తి ఔరా అనిపించింది. సో హర్యానాలోని పంచకులకు చెందినటువంటి హర్షిక గోస్వామి చిన్న వయసులోనే తన బరువు కంటే రెట్టింపు బరువు ఎత్తి పలు రికార్డులు ఇప్పటికే సాధించిందంట. సో తాజాగా డెబ్బై ఐదు కేజీల బరువు ఎత్తి ఎత్తి ఆశ్చర్యానికి గురి చేసింది. సో ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట చక్కర్లు కొడుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో హర్షిక ఆరేళ్ల వయసులోనే నలభై ఐదు కేజీల బరువు ఎత్తి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈమె ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, ఈమె పేరు ఏంటనేది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మత్తులో ఊగుతున్నటువంటి సియర్రా లియోన్ అంటే ఇక్కడ చూడవచ్చు, ఎమర్జెన్సీ విధించినటువంటి దేశ అధ్యక్షుడు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో కుష్ కోసం సమాధులను తవ్విస్తున్న దుండగులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అండి. సో రీసెంట్గా మనకు మరికొన్ని దేశాలు కూడా గత టెన్ డేస్ బ్యాక్ మరికొన్ని దేశాలు కూడా ఎమర్జెన్సీ విధించాయి. ఆ దేశాలు ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రజల ప్రజలు మాదక ద్రవ్యాల మత్తులో ఊగిపోతుండడంతో పశ్చిమ ఆఫ్రికా దేశమైనటువంటి సియర్రా లియోన్లో అత్యవసర పరిస్థితి విధించారు. సో కుష్ అనేటువంటి మత్తు పదార్థమే ఈ సమస్యకు ప్రధాన కారణం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇది గుర్తుంచుకోండి. ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి కుష్ అనేది ఏంటి అని చెప్పేసి అంటాడు. ఇది ఒక రకమైనటువంటి మత్తు పదార్థం అని మనకు గుర్తుండాలి. దాదాపు ఆరేళ్ల క్రితం ఈ పదార్థం ఆ దేశంలోకి ప్రవేశించింది. నిత్యం అంతర్గత కలహాలు కావచ్చు, జాతుల మధ్య ఘర్షణలు వంటి సమస్యలతో సతమతమయ్యేటువంటి అక్కడ యువకులకు ఉపాధి అవకాశాలు తక్కువ. సో దీంతో చెడు వ్యసనాలకు బానిసలవుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి కుష్ తోడవడంతో పరిస్థితి మరింత దిగజారింది. సో ప్రధాన నగరాలు, పట్టణాల్లో ఎక్కడ చూసినా కూడా యువకులు దాని మత్తులో ఊగిపోతుండడం సర్వసాధారణం అయిపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ఈ కుష్ అనేటువంటి మత్తు పదార్థం తయారీలో ఎముకలను యూజ్ చేస్తారట. సో దానికోసం ఇక్కడ శ్మశానాల్లో దొంగతనాలు చేస్తున్నారట. ఇప్పటివరకు చాలా శ్మశానాలలో ఈ దొంగతనాలు జరిగాయంటే వాటికి భద్రతలు కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు చూడవచ్చు. అంటే మనిషి యొక్క ఆస్తి పంజరాలను తీసి ఆ ఎముకలో నుంచి ఆ ఎముకలో ఉన్నటువంటి కొంత పదార్థాన్ని ఈ కుష్ అనేటువంటి మత్తు పదార్థం తయారీలో ఉపయోగిస్తారంట. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ సియర్రా లియోన్ అనేటువంటి దేశం పేరు గుర్తుంచుకోండి. ఇది ఏ దేశం అంటే ఆఫ్రికా, పశ్చిమ ఆఫ్రికా దేశంలో ఈ ఎమర్జెన్సీ అయితే విధించడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే అభివృద్ధి దశలో చంద్రయాన్ ఫోర్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇస్రో చైర్మన్ సోమనాథ్ వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో చంద్రుడిపై మరిన్ని పరిశోధనల కోసం చంద్రయాన్ ఫోర్కు రూపకల్పన చేస్తున్నట్లు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మనకు చైర్మన్ అయినటువంటి సోమనాథ్ వెల్ చైర్మన్ అయినటువంటి ఎస్ సోమనాథ్ వెల్లడించారు. సో అంతరిక్ష పరిశోధన అనేది నిరంతర ప్రక్రియ అని, ఇందులో మన దేశం గొప్ప పురోగతిని సాధిస్తుందన్నారు. సో పంజాబ్లోని లూధియానాలో ఓ పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సోమనాథ్ అయితే పాల్గొని సో ఈ చంద్రయాన్ ఫోర్ అనేటువంటి త్వరలో రాబోతున్నట్టు ఇక్కడ మనకు ప్రకటించడం జరిగింది. అయితే ఇది మనకు చంద్రయాన్ ఫోర్ అనేది దేనికి సంబంధించి అంటే సో ఈ ప్రయోగంలో భాగంగా జాబిల్లి నుంచి రాళ్ళు, మట్టి నమూనాలను భూమి మీదకి తీసుకురావాలని ఇస్రో భావిస్తున్నారు. దాదాపుగా వంద రోజుల పాటు పనిచేసేలా కిలోమీటర్ల మేర చంద్రుడిపై తిరిగేలా వ్యోమనౌకలను రూపొందిస్తున్నట్లు సమాచారం అంటే ఇక్కడ మనం ఈ చంద్రయాన్ ఫోర్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. చంద్రయాన్ త్రీ బృందానికి అవార్డు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో మనకు భారత భారత్ చంద్రయాన్ త్రీ బృందానికి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి జాన్ ఎల్ జాక్ స్విగ్గెర్ట్ అనే జూనియర్ అనేటువంటి అవార్డు అయితే రావడం జరిగింది. గుర్తుంచుకోండి అవార్డు పేరు. సో ఇస్రో తరపున మనకి హ్యూస్టన్లో భారత కాన్సుల్ జనరల్ అయినటువంటి మంజునాథ్ ఈ పురస్కారాన్ని అందుకున్నారంట. కొలరాడోలో జరిగినటువంటి వార్షిక స్పేస్ సింపోజియం ఇందుకు వేదిక అయిందంట. సో అంతరిక్ష పరిశోధనలో ముందడుగు వేసినందుకు గాను చంద్రయాన్ త్రీ బృందానికి ఈ అవార్డు దక్కిందంటే ఇక్కడ చూడవచ్చు. సో చంద్రయాన్ త్రీ ప్రయోగం మనం ఏ రోజున చేపట్టామనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా కింద టైప్ చేయండి. ఈ అవార్డు పేరు గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ బ్రిటన్ కరెన్సీపై కింగ్ చార్లెస్ త్రీ చిత్తూరు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు బ్రిటన్ పరిధిలో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ కరెన్సీ నోట్లపై బొమ్మ మారిందంటే ఇక్కడ ఇచ్చారు. నైన్టీన్ సిక్స్టీ నుంచి ఎలిజబెత్ రాణి టూ చిత్తరు అంటే ఆమె యొక్క ఫోటో అనేది దాని మీద ముద్రిస్తూ ఆ నోట్లను ముద్రించేవాళ్ళు. సో అయితే ఇప్పుడు దానిపైన ఆ ఫోటో మారింది. సో తల్లి ఎలిజబెత్ ఫోటోకు బదులుగా ప్రస్తుతం రాజు అయినటువంటి చార్లెస్ త్రీ చిత్రాన్ని నోట్లపై ముద్రించారు. సో ప్రజెంట్ బ్రిటన్ రాజు ఎవరు? చార్లెస్ త్రీ, ఇది గుర్తుంచుకోండి. సో ఇప్పుడు జరిగినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఇంపార్టెంట్. లండన్లో ఈ బకింగ్హామ్ ప్యాలెస్లో మంగళవారం జరిగినటువంటి చారిత్రాత్మక కార్యక్రమంలో ఈ Bank of England governor Andrew Bailey so దీన్ని ఇక్కడ మనకు ప్రకటించినట్లయితే గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా, ఇంపార్టెంట్. నేరుగా ఇటువంటి క్వశ్చన్స్ కూడా మనకు ప్రీవియస్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ విషయం అయితే హెపటైటిస్ ఇన్ఫెక్షన్లు పెరుగుతున్నాయి. సో రోజుకు మూడు వేల ఐదు వందల మంది బలి. సో హెచ్డబ్ల్యూఓ హెచ్చరిక అంటే ఇక్కడ ఉండవచ్చు. సో వైరల్ హెపటైటిస్ వల్ల ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య పెరుగుతుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ మంగళవారం హెచ్చరించింది. సో మరణాల విషయంలో ఇది క్షయ వ్యాధి స్థాయి ఉందని పేర్కొంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే వైరల్ హెపటైటిస్తో రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు లక్షల మంది చనిపోయారని, రెండు వేల ఇరవై రెండులో అది పదమూడు లక్షలకు చేరిందని వివరించింది. సో ఇందులో హెపటైటిస్ బి వల్ల ఎనభై మూడు, హెపటైటిస్ సి వల్ల పదిహేడు శాతం మంది బలవుతున్నారు అని పేర్కొంది. సో ప్రపంచవ్యాప్తంగా రోజు ఈ వ్యాధులు మూడు వేల ఐదు వందల మంది ఈ వ్యాధితో చనిపోతున్నట్టు మనకి ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ వ్యాధికి సంబంధించి మూడింట రెండంతుల కేసులు అనేటువంటి Bangladesh, China, Ethiopia, Bharat, Indonesia, Nigeria, Pakistan, Philippine, Russia, వియత్నాంలో నమోదవుతున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకి WHO ఎటువంటి నివేదికలు ఇచ్చినా కూడా అవి మనకి ఎగ్జామ్ ఓరియంటేషన్లో చాలా ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే అంతర్జాతీయ మాదక ద్రవ్య నియంత్రణ మండలికి మళ్ళీ ఎన్నికైనటువంటి జగజిత్ పవాడియా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఐక్యరాజ్య సమితి వేదికపై భారత్కు ఓ కీలక విజయం లభించిందంటే ఇక్కడ ఇచ్చారు. సో పదమూడు మంది సభ్యులు ఉండేటువంటి అంతర్జాతీయ మాదక ద్రవ్య నియంత్రణ మండలికి జరిగినటువంటి ఎన్నికల్లో మనకు భారత ప్రతినిధి అయినటువంటి ఈ జగజిత్ పవాడియా అత్యధిక ఓట్లతో మరోసారి గెలుపొందారు. సో ఈమె ఈ మండలిలో రెండు వేల పదిహేను నుంచి సభ్యురాలుగా అయితే ఉన్నారంట. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కాలానికి అధ్యక్షుడు అధ్యక్షురాలిగాను కొనసాగుతున్నారు. సో తాజాగా ఇప్పుడు జరిగినటువంటి ఐదు స్థానాల భర్తీకి ఐక్యరాజ్య సమితి ఆర్థిక సామాజిక మండలి నిన్న ఈ దీనికి సంబంధించిన ఓటింగ్ అయితే నిర్వహించింది. సో దానిలో ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు మంది అయితే పోటీ పడ్డారంట. యాభై మూడు మంది ఓటింగ్లో పాల్గొనగా విజేతలుగా నిలిచినటువంటి వారిలో అత్యధికంగా నలభై ఒక్క ఓట్లు మనకి జగజిత్ పవాడియాకు వచ్చాయని చెప్పేసి విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ ఎక్స్ ద్వారా అయితే వెల్లడించడం జరిగింది. ఇది గుర్తుంచుకొని మన భారతదేశానికి సంబంధించినటువంటి పర్సన్ సో మనకు అంతర్జాతీయ మాదక ద్రవ్య నియంత్రణ మండలికి మళ్ళీ ఎన్నిక కావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే హురున్ గ్లోబల్ యూనికార్న్ జాబితాలో అరవై ఏడు భారతీయ అంకురాలు అంటూ చూడవచ్చు. సో ఇది మనకు ప్రీవియస్ బిట్ అండి, ఇంపార్టెంట్ ఇది. సో మనకు ప్రీవియస్లో జరిగినటువంటి ఎగ్జామ్లో ఇక్కడ నుంచి ఒక బిట్ అయితే రావడం జరిగింది. హైదరాబాద్ నుంచి డార్విన్ బాక్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గత ఏడాదిలో ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై ఒక్క అంకురాలు అంటే యూనికార్న్ వన్ బిలియన్ డాలర్లు కోట్ల విలువ హోదా సాధించాయని చెప్పేసి, అంటే దాదాపుగా మొత్తం మీద సగటున మనం చూసుకుంటే ఏడాది మొత్తంలో రెండు రోజులకు ఒక కొత్త యూనికార్న్ నమోదైనట్లు మనకు హురున్ గ్లోబల్ యూనికార్న్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగు అయితే వెల్లడించింది. సో అమెరికాలో డెబ్బై, చైనాలో యాభై ఆరు సంస్థలు యూనికార్న్ స్థాయికి చేరాయి. సో మిగతా దేశాల నుంచి నలభై ఐదు ఆవిర్భవించినట్టు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల సంవత్సరం తర్వాత కార్యకలాపాలు ప్రారంభించి ఇప్పటి ఇప్పటికీ స్టాక్ మార్కెట్లో నమోదు కాని సంస్థలనే హురున్ ఈ జాబితాలో చేర్చింది. సో ఈ ఏడాది జనవరి ఒకటి నాటికి ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి అంకురాలు పద్నాలుగు వందల యాభై మూడు ఉన్నాయి. సో రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఏడు శాతం అత్యధికంగా తొంభై రెండు సంస్థలకు ఈ జాబితాలో చేరాయి. అంటే మొత్తం చూసినట్టయితే ఏడు వందల మూడు యూనికార్న్లతో అమెరికా అనేటువంటి మనకు తొలి స్థానంలో ఉందంట. సో చైనా వాటి తర్వాత స్థానంలో ఉన్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత్ అనేది మూడో స్థానంలో ఉంది. గుర్తుంచుకొని మన పొజిషన్ ఇది, దీనికి సంబంధించి అరవై ఏడు యూనికార్న్లతో మూడో స్థానంలో కొనసాగుతుంది అనమాట. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే మన దేశం ఒక యూనికార్న్ తగ్గినట్టు ఇక్కడ ఇచ్చారు. యాభై మూడు యూనికార్న్ యూనికార్న్లతో మూడో స్థానంలో ఇక్కడ మూడు సారీ యాభై మూడు యూనికార్న్లతో యూకే అనేది నాలుగో స్థానంలో ఉందట. సో మూడో స్థానంలో మన ఇండియా ఉంది, మొదటి స్థానంలో అమెరికా, తర్వాత చైనా, ఇండియా, నెక్స్ట్ వచ్చేసి యూకే అనేది ఉంది ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ స్విగ్గీకి దీనిలో ఎనభై మూడో ర్యాంక్ వచ్చినట్టు చూడవచ్చు. హురున్ జాబితా మన దేశానికి సంబంధించినటువంటి స్విగ్గీ, డ్రీమ్ లెవెన్ సంస్థలకు ఎనిమిది బిలియన్ డాలర్ల విలువతో ఎనభై మూడవ స్థానంలో ఉన్నట్టు ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్ చెందినటువంటి సాఫ్ట్వేర్ సంస్థ డార్విన్ బాక్స్ వన్ బిలియన్ డాలర్ల విలువతో మనకు ఇక్కడ పదకొండు వందల పద్దెనిమిది స్థానంతో ఉందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. మన హైదరాబాద్ సంబంధించినటువంటి ఈ డార్విన్ బాక్స్ కూడా దీనిలో ఉన్నట్టు మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంపార్టెంట్ రిపోర్ట్ అండి, దీనికి సంబంధించి మన ప్రీవియస్లో క్వశ్చన్ అడిగారు. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే విజిలెన్సీ డీజీ రాజీవ్ రతన్ ఆకస్మిక మృతి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఛాతి నొప్పితో ఆసుపత్రికి చికిత్స పొందుతూ మృతి, కోవిడ్ సమయంలోనే తీవ్ర అస్వస్థత, గుండెకు stunt, nineteen ninety one batch I P S ఇతను. సో విశాఖ, కరీంనగర్లో ఎస్పీగా, హైదరాబాద్లో ఐజీగా, అగ్నిమాపక శాఖ డీజీగా సేవలు అందించారంట. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక విజిలెన్సీ డీజీగా కూడా నియామకించ నియమ నియమించడం జరిగింది. సో ఈయన నేతృత్వంలో మనకు మేడిగడ్డ బ్యారేజ్పై విచారణ, అదేవిధంగా రాజీవ్ రతన్ మృతికి గవర్నర్ అండ్ సీఎం సంతాపం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు Telangana vigilance and enforcement director జనరల్గా రాజీవ్ రతన్ కొనసాగుతున్నటువంటి రాజీవ్ రతన్ నిన్న గుండెపోటుతో చనిపోతూ వార్తలు నిలిచారు. సో ప్రజెంట్ పదవి ఇదన్నమాట. ఇంతకుముందు మనం చూసినటువంటి హైలైట్స్ కూడా గుర్తుంచుకోండి. సో చనిపోతూ మనకి ఇతను వార్తల్లో నిలవడం జరిగింది. కానీ నెక్స్ట్ చూసినట్లయితే దక్షిణాసియా పర్సన్ ఆఫ్ the ఇయర్గా అవంతిక అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలుగు అమ్మాయి, ఇండియన్ అమెరికన్ నటి అవంతిక వందన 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 పునకు అరుదైనటువంటి గుర్తింపు లభించింది. ఇక్కడ ప్రతిష్టాత్మక హార్వర్డ్ యూనివర్సిటీకి ఆమెకు దక్షిణాసియా, ఈ హార్వర్డ్ యూనివర్సిటీ అనేటువంటిది మనకు దక్షిణాసియా పర్సన్ ఆఫ్ the ఇయర్గా ఆమెనైతే ప్రకటించిందంట. సో మినీ గర్ల్స్ సినిమాలో తన నటనతో అలరించినటువంటి ఆమె ఆమె నటన ప్రస్థానం ఇప్పుడే మొదలైందని చెప్పేసి కితాబ్ ఇచ్చినట్టుగా చూడవచ్చు. సో ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో మనకు దక్షిణ దక్షిణాసియా పర్సన్ ఆఫ్ the ఇయర్గా ఇటీవల ఎవరు ఎంపిక అయ్యారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అవంతిక అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈమె మనకు తెలుగు సినిమాలలో కూడా నటించడం జరిగిందనమాట. సో ఇప్పుడు మినీ గర్ల్స్ సినిమాలో నటనకు గాను సో ఈమెకు చాలా మంచి గుర్తింపు వచ్చినట్టుగా కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే నోబెల్ గ్రహీత పీటర్ హిగ్స్ కన్నుమూత అని చెప్పేసి చూడవచ్చు. సో మనకు బ్రిటన్కి చెందినటువంటి ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త, సో మనకు నోబెల్ అవార్డు గ్రహీత పీటర్ హిగ్స్ చనిపోతూ మనకు వార్తల్లో నిలుస్తారు. ఇతనికి రెండు వేల పదమూడులో నోబెల్ బహుమతి అనేది రావడం జరిగింది. ఇతను బ్రిటన్కి సంబంధించినటువంటి వ్యక్తి. పేరు గుర్తుంచుకోండి, ఆయనకి ఎప్పుడు నోబెల్ ప్రైజ్ వచ్చిందనేది ఇంపార్టెంట్. ఇతనికి ఎందుకు వచ్చిందంటే మనకు ద్రవ్యరాశి కణ సిద్ధాంతానికి గాను రెండు వేల పదమూడులో ఇతనికి నోబెల్ బహుమతి అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా ఫెదరర్ రికార్డును అధిగమించినటువంటి జాకో అంటే ఇక్కడ చూడవచ్చు. సో పురుషుల సింగ్ పురుషుల టెన్నిస్లో ప్రపంచ number one ranker Novak జోకోవిచ్ sorry Novak జోకోవిచ్ స్విస్ దిగ్గజం రోజర్ ఫెదరర్ పేరిట ఉన్నటువంటి మరో రికార్డును అయితే అధిగమించారు. సో ఏటీపీ టూర్స్ ర్యాంకింగ్లో వరల్డ్ నెంబర్ వన్ ర్యాంక్ సాధించినటువంటి అత్యంత పెద్ద వయస్కుడిగా జాకో అయితే నిలవడం జరిగింది. ప్రస్తుతం ఇతను ముప్పై ఆరు ఏళ్ళ ఉన్నటువంటి వ్యక్తి వచ్చే నెలలో ముప్పై ఏడవ ఏజ్లోకి అయితే ఇతను అడుగు పెడుతున్నాడు. సో ఈ ఏజ్లో ఏటీపీసీలో ఏటీపీ ర్యాంకింగ్లో ఫస్ట్ ర్యాంక్ ఉండడం అనేటువంటి ఇతనే అన్నమాట. అంటే అత్యంత వయసులో ఫస్ట్ ర్యాంక్ పొందినటువంటి వ్యక్తిగా రికార్డు సృష్టించాడు. అంతకుముందు ఈ రికార్డ్ అనేది ఫెదరర్ పేరు మీద ఉండేది, అంటే ఇప్పుడు జాకో దాన్ని అధిగమించడం జరిగింది, అది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే పేటీఎం సీఈఓ సురీందర్ రాజీనామా అంటే ఇక్కడ చూడవచ్చు. So Reserve Bank of India R B I ఆంక్షలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పేటీఎం పేమెంట్స్ బ్యాంకుకు గట్టి ఎదురు దెబ్బ తాకింది. సో ఈ బ్యాంక్ ఎండీ అయినటువంటి సీఈఓ సురీందర్ చావ్లా తప్పుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో పేరు గుర్తుంచుకోండి అండ్ ఏ సంస్థ నుంచి ఇతను పదవి విరమణ అయ్యాడనేది ఇంపార్టెంట్, అంటే తప్పి తప్పుకున్నాడు అనేది ఇంపార్టెంట్. సో ప్రపంచంలో క్యాన్సర్ కేసులు ఇండియాలోనే ఎక్కువ అంటే ఇక్కడ జరగవచ్చు, ఏటా పెరుగుతున్నటువంటి బాధితులు. So health of the nation report Apollo hospitals వెల్లడి. మనం ఆల్రెడీ రిపోర్ట్ సంబంధించి గత వన్ వీక్ బ్యాక్ కూడా చూసాం. రెండు వేల ఇరవైలో ఇరవైలో పద్నాలుగు లక్షల కేసులు, తొమ్మిది పాయింట్ ఒకటి లక్షల మంది మృతి అంట. సో రెండు వేల ఇరవై ఐదు నాటికి పదిహేను పాయింట్ ఏడు లక్షలకు పెరిగేటువంటి ప్రమాదం, మారుతున్నటువంటి లైఫ్ స్టైల్, లిక్కర్, స్మోకింగ్ కారణమని వెల్లడి. ఈ రిపోర్ట్ మనం ఆల్రెడీ గత వన్ వీక్ బ్యాక్ కూడా డిస్కస్ చేసాం, ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో అత్యంత ఉష్ణమయ మార్చి అంటే ఇక్కడ చూడవచ్చు. సో గత నెలలో రికార్డు బద్దలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇప్పటి వరకు ఉష్ణోగ్రత కనుక చూసుకుంటే మార్చి నెల పరంగా చూసుకుంటే సో అత్యధికంగా ఉష్ణోగ్రత నమోదైనటువంటి నెలగా మనకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి అయితే నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. గత సంవత్సరాలతో పోల్చినప్పుడు ఈసారి జీరో పాయింట్ సెవెన్ త్రీ డిగ్రీల సెల్సియస్ అనేటువంటిది ఎక్కువగా మనకు మార్చి మంత్లో నమోదైనట్లుగా మనకి ఇక్కడ ఒక రిపోర్ట్ అయితే రావడం జరిగింది. దీన్నే అత్యంత ఉష్ణమయ మార్చిగా నిలిచిపోయిందని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి మనకు గత ఏడాది అంటే nineteen so eighteen fifty to nineteen నైంటీతో పోలిస్తే ఇది వన్ పాయింట్ సిక్స్టీ ఎయిట్ అంట. అదేవిధంగా నైన్టీన్ నైంటీ వన్ నుంచి టూ థౌసండ్ ట్వంటీతో పోలిస్తే మార్చిలో ఇది zero point seven three percentage మార్చి నెలలో ఉష్ణోగ్రత పెరిగిందని చెప్పేసి ఇక్కడ మనకు ఒక నివేదిక అయితే రావడం జరిగింది. ఇక ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కనుక మనం చూసినట్లయితే సో భారత అగ్రశ్రేణి టెన్నిస్ సింగిల్స్ ఆటగాడు Sumit Nagal so A T P master tourney ప్రధాన ప్రధాన డ్రా సింగిల్స్లో ఒక మ్యాచ్ గెలిచిన మొట్టమొదటి భారతీయ ప్లేయర్గా అయితే రికార్డు సృష్టించాడు. మనం ఆల్రెడీ నిన్న దీనికి సంబంధించి డిస్కస్ చేసాం. ప్రజెంట్ ఇతని యొక్క సింగిల్స్ ర్యాంక్ అనేటువంటిది తొంభై మూడవ ర్యాంక్ తోటి కొనసాగుతున్నాడు. సో ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ I A U twenty four twenty four hours Asia Oceania ultra running ఛాంపియన్షిప్లో ఇది అల్ట్రా రన్నింగ్ ఛాంపియన్షిప్ అనమాట. దానిలో భారత్ టైటిల్ నెగ్గినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి కాన్బెర్రాలో జరిగినటువంటి ట్వంటీ ఫోర్ అవర్స్ పరుగులో భారత్ వరుసగా రెండోసారి విజేతగా నిలిచి స్వర్ణ పతకం కైవసం చేసుకుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. వ్యక్తిగత విభాగంలో అమర్నాథ్ దేవాంద తన పేరిట ఉన్నటువంటి జాతీయ రికార్డును కూడా బద్దలు బద్దలు కొట్టి బంగారు పతకాన్ని గెలుచుకున్నారంట. ఇరవై నాలుగు గంటల్లో అమర్ రెండు వందల డెబ్బై రెండు పాయింట్ ఐదు మూడు ఏడు కిలోమీటర్లు పరిగెత్తి అగ్రస్థానం సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై రెండు బెంగళూరులో జరిగినటువంటి పరుగులోను అమర్ విజేతగా నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఈ అల్ట్రా రన్నింగ్ ఛాంపియన్షిప్లో భారత్ అయితే టైటిల్ నెగ్గినట్టు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ భారత్లో అసెంబుల్ చేసినటువంటి పరీక్షించినటువంటి సబ్మీటర్ ఆప్టికల్ ఉపగ్రహం టీశాట్ వన్ ఏను నిన్న విజయవంతంగా అంతరిక్షంలోకి పంపారు. దీని గురించి మనం ఆల్రెడీ నిన్న చూసాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మదుపర్ల సంపదగా పరిగణించేటువంటి బీఎస్ఈలో నమోదిత సంస్థల యొక్క మార్కెట్ విలువ చరిత్రలోనే తొలిసారిగా నాలుగు వందల కోట్ల మైల్ రాయిని అధిగమించిందట. అది ఎప్పుడు అని అడగవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన ఈ విలువ ఈ నాలుగు వందల కోట్లను అధిగమించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది ఇంపార్టెంట్, ఈ డేట్ గుర్తుంచుకోండి, ఏప్రిల్ ఎనిమిది అనేది గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఈరోజు ఎక్కువ ఎడ్యుకేషన్ అప్డేట్స్ రావచ్చు కావచ్చు, కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మీరు ఏదైనా కోర్స్ తీసుకోవాలనుకుంటే ఈ రోజే తీసుకోండి. ఆఫర్ ఈ ఒకటే రోజు ఉంటుంది. చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. గ్రూప్ టూకి సంబంధించి కావచ్చు, ఇంకితర కోర్సులకు సంబంధించి ఆఫర్స్ అయితే ఉన్నాయి. యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసి నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.